శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీగురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీపరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతున స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. విమలపటీ కమలకుటీ పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటీ కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం. యాభై ఒకటో నామంలో శంకర భగవత్పాదుల్ని కలిఘ్నాయ నమః అని కీర్తిస్తున్నారు. ఇది మనకి అన్వయం చేసుకోవడంలో అత్యంత ప్రధానమైనటువంటి నామం. ఎందుకనంటే అనేక యుగాలు ఉంటాయి. అందులో నాలుగు యుగాలు, నాలుగు యుగాల్లోనూ కలియుగం అనేటటువంటి దానికి ఉండే లక్షణాలు కలియుగానికి ఉంటాయి. కలియుగానికి ప్రధానంగా ఉన్న లక్షణం ఏది అంటే పాపముల యందు అనురక్తిని ఎక్కువగా కల్పిస్తుంది. పాపముల యందు అనురక్తి అంటే ఇంద్రియ లౌల్యమునకు శరీరముతోటి మనస్సుతోటి అనుభవించే సుఖం ధర్మచట్రంలో ఇమడదు అని తెలిసినా దాని యందు అనురక్తిని పొంది అది చేసి పాపాన్ని మూట కట్టుకోవడమునందు ఉత్సాహము కలిగేటట్టుగా చేస్తాడు. తద్వారా మళ్ళీ మనుష్య జన్మ పొందడానికి అవకాశాన్ని కూడా తగ్గించేస్తాడు. పాపం మరీ ఎక్కువైపోయింది అనుకోండి, ఎక్కువైపోతే అప్పుడు మళ్ళీ తిరిగి మనుష్య జన్మని పొందడం అంత తేలిక కాదు. కనీసం పుణ్యం కూడా పెరుగుతూ ఉంటే ఏమో ఆ విషయం ఎట్లా ఉంటుందో, కానీ పుణ్యం తగ్గిపోతూ పాపం పెరిగిపోతుందనుకోండి, పెరిగిపోతే అప్పుడు మళ్ళీ పునర్జన్మలో మనుష్య జన్మ వస్తుందని నమ్మకం ఎట్లా కలుగుతుంది? ఎందుకనంటే ఉన్న జన్మలలో ఉత్కృష్టమైన జన్మ నరజన్మ. కాబట్టి పాపములు చెయ్యాలన్న అనురక్తిని కలిపురుషుడు చాలా ఎక్కువగా కల్పిస్తాడు. విశేషించి ఈ కలియుగానికి అది ఒక్కటే లక్షణము అనుకుంటే పొరపాటు. ఎందుకనంటే వ్యాసుల వారు కలియుగం గురించి రెండు పర్యాయములు ఒక మాట అన్నారు, కలి సాధుహు కలి సాధుహు అని. అంటే కలి చాలా మంచివాడు మంచివాడు అని, అంటే కలియుగం మంచిది కలియుగం మంచిది అని. కలియుగం మంచిది అని కూడా ఒక రకంగా అన్వయం చేసి ఆలోచన చెయ్యవచ్చు. దానికి ప్రబలమైనటువంటి సాక్ష్యం భాగవతంలోనే ఉంది. పరీక్షిత్ మహారాజు గారు కలిపురుషుణ్ణి చూసి కలిపురుషుణ్ణి నిగ్రహించి సంహరించాలనుకున్నాడు. నిజానికి పరీక్షిత్ మహారాజు గారు తలుచుకుంటే కలిపురుషుణ్ణి సంహరించగలడు. కానీ కలియుగంలో ఉండేటటువంటి ఒక ప్రధానమైన సౌలభ్యాన్ని దృష్టిలో పెట్టుకుని కలిపురుషుణ్ణి సంహరించడం మానేశాడు. చేసిన కాని పాపములు చెందవు, చేయతలంచినంతటన్ చేసెదనన్న మాత్రమున చెందు కదా కలిలోన పుణ్యముల్, మోసము లేదటంచు నృపముఖ్యుడు కాచ కలిన్ మరందముల్లాసముతోడగ్రోలి విరులం తెగవేయక చూచెడి తెటికైవడిన్ అన్నారు. కలిపురుషుడికి ఉండే గొప్ప లక్షణం ఏమిటి అంటే చేసిన కాని పాపములు చెందవు, చేస్తేనే పాపం వస్తుంది. చేసిన కాని పాపములు చెందవు, చేయ తలంచినంతటం చేసేదనన్న మాత్రమున. అసలు ముందు మనసులో ఒక సంకల్పం కలిగిందనుకోండి, ఏదైనా ఒక మంచి పని నేను చెయ్యాలి అని ఒక సంకల్పం వచ్చిందనుకోండి, అది ఏదో గాలివాటుతనంగా కాకుండా తీవ్రమైనటువంటి ధృతితో నేను ఈ మంచి పని చెయ్యాలి అని ఒక మంచి సంకల్పం ఒకటి మనసులో కలిగితే, నేను ఇది చెయ్యాలనుకుంటున్నాను అని ఎవరితోనో ఒకరితో చెప్పకుండా ఉండలేడు. అంత గట్టి సంకల్పం కలిగిందనుకోండి, పాపానికి పుణ్యానికి ఉండే తేడా ఎక్కడొస్తుందంటే, పాప సంకల్పం చెయ్యాలన్న విషయాన్ని ఇతరులతో పంచుకోకుండా ఉండడానికి చూసుకుంటాడు.
పుణ్య సంకల్పాన్ని ఇతరులతో పంచుకోవడానికి ప్రయత్నిస్తాడు. ఇది ఇలా చేస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను, ఇది చేస్తే బాగుండును, ఇది ఎంతో గొప్ప కార్యం అని అది జరగాలి అన్న తన యొక్క తీవ్రమైన ఆకాంక్షని వెలిబుచ్చుతాడు. అలా చేయ తలంచినంతటం చేసేదనన్న మాత్రమున అది చెయ్యాలనుకుంటున్నాను అని అంత సంకల్పశుద్ధితో అన్నంత మాత్రం చేత చేసేదనన్న మాత్రమున చెందు కదా కలిలోన పుణ్యముల్. అలా అన్నంత మాత్రం చేత కలియుగంలో ఏం చేస్తారంటే ఆయన ఆ పుణ్యాన్ని చేశాడు అని అనుగ్రహిస్తారు. అంటే పాపకార్యం అయితే చేస్తే ఫలితం వస్తుంది, పుణ్యకర్మ అయితే చేస్తాను అన్నంత మాత్రం చేత వస్తుంది. చేయ తలంచినంతటం చేసేదనన్న మాత్రమున చెందు కదా కలిలోన పుణ్యముల్ మోసము లేదటంచు నృపముఖ్యుడు కాచె కలిన్. ఈయన వల్ల మోసం ఏముంది, ఈయన వల్ల భయం ఏముంది? కాబట్టి చాలామంది నిజానికి అనుగ్రహాన్ని పొందుతారు పుణ్యకర్మల యందు అనురక్తి కలిగితే. కాబట్టి ఎందుకు చంపేయాలి నేను అని కలిపురుషుణ్ణి సంహరించకుండా వదిలిపెట్టాడు. పైగా ఇప్పుడు కలియుగానికి ఉన్నటువంటి గొప్పతనం ఎక్కడుంటుంది అంటే, ఎక్కడో దొంగలు ముఠా ఒకటి ఊళ్ళో దిగిందనుకోండి, రక్షక భటులు అదే పనిగా ఒక వాహనంలో తిరుగుతూ మీరు మీ ఇంటి తాళాలు జాగ్రత్తగా వేసుకోండి, బయట ఏ వస్తువులు పెట్టకండి, అపరిచితులు అర్ధరాత్రి వేళ తలుపులు కొట్టినా ఎవరో నిర్ధారించుకోకుండా తలుపులు తీయకండి, మీకు ఏ అవసరం వచ్చినా ఇదిగో వీళ్ళని సంప్రదించండి అని అదే పనిగా ప్రకటనలు చేస్తున్నారనుకోండి, మీరు ఏం చేస్తారు? అప్పుడు తలుపులు తెరిచేసి నిర్లక్ష్యంగా ఎవరు తలుపు కొట్టినా తలుపు తీసేసి అట్లా చెయ్యరు కదా, జాగ్రత్త ఎక్కువ తీసుకుంటారు. ఇప్పుడు కలిపురుషుడి కారణముగా పాపమునందు అనురక్తి కలిగే అవకాశమున్నది అని మీకు తెలిసిపోయింది. తెలిసిపోతే మీరు ఏం చేస్తారు? మీరు ఏం చేస్తే పాపము చేయకుండా ఉండడానికి అవకాశం ఉంటుందో ఆ మార్గంలో వెళ్ళిపోతారు. ఆ మార్గంలో వెళ్ళిపోయారనుకోండి, ఇంకా మీకు పాపం చేసే అవకాశం ఎక్కడుంది? లేదు. అందుకని అది ఒక రకంగా చెప్పాలి అంటే చాలా చాలా జాగ్రత్తనిస్తుంది. అందుకని కలి సాధువు, కలి ఒక రకంగా ఉపయుక్తం. మరి కలిఘ్నాయ నమః అని శంకరాచార్యుల వారికి పేరు ఎందుకు వచ్చింది అంటే, కలియుగం దగ్గరికి వచ్చేటప్పటికి భగవంతునికి ఒక సమస్య ఏర్పడింది. ఏమిటి ఆ సమస్య అంటే, రాక్షసులన్న వాళ్ళు భగవంతుడు ఎలా ఉంటాడో వాళ్ళు కూడా అలాగే ఉంటారు. సృష్టి మొదట్లోనే బ్రహ్మగారు పుట్టినప్పుడే మధుకైటభులు పుట్టారు. మంచి ఎప్పుడు పుట్టిందో చెడప్పుడే పుడుతుంది, వెలుతురు ఎప్పుడు పుట్టిందో చీకటి అప్పుడే పుడుతుంది. రెండూ కలిసే ఉంటాయి. మనం దేన్ని పట్టుకుంటామన్న దాని మీద ఆధారపడుతుంది. కాబట్టి ఆయన ద్వాపరయుగం వరకు రాక్షసుల్ని సంహరించడం ఆయనకి తేలికైపోయింది. ఎందుకనంటే రెండు కారణముల చేత తేలిక. ఒకటి, సాధు పురుషుల ఆక్రందనం. సాధు పురుషులు ఏం చేస్తారు? రాక్షసుల యొక్క ఉద్ధతికి తట్టుకోలేక, ఈ రాక్షసుల బాధ మేం పడలేకపోతున్నాం, ఈశ్వర మీరు వచ్చి జోక్యం చేసుకుని రాక్షసుల్ని నిగ్రహించండి అని ప్రార్థన చేస్తారు. భూదేవి గోరూపంలో ప్రార్థిస్తుంది. అప్పుడు వెంటనే ఈశ్వరుడు ఒక అవతారంగా వచ్చి ఎవరు ధర్మాన్ని పాడు చేస్తున్నారో వాళ్ళని ఆయన శిక్షిస్తాడు, ధర్మాన్ని కాపాడతాడు. కాబట్టి ఈశ్వరుడికి ధర్మరక్షణ యందు సౌకర్యం ఉంది. రెండు, గుర్తుపట్టడం చాలా తేలిక. ఎందుకంటే వాళ్ళకి అంటూ ఒక రూపం ఉండేది. ఆ రూపం ఉన్న కారణం చేత వాళ్ళని తొందరగా గుర్తుపట్టేసేవారు, దుర్మార్గులు వీళ్ళు రాక్షసులు అని. కలియుగం దగ్గరికి వచ్చేటప్పటికి ఏమైందంటే రాక్షసులకు ఉపాధి ఇవ్వలేదు, వాళ్ళకి అంటూ శరీరం లేదు. శరీరం లేకపోతే మీరు ఎలా గుర్తుపడతారు వీళ్ళు రాక్షసులని? పోనీ వాళ్ళకు ఒక నివాస స్థానం ఉందనుకోండి, ఇదిగో వీళ్ళు ఇక్కడ ఉంటారు అని దాడి చేయొచ్చు. వాళ్ళకి మనుష్యుల యొక్క మనస్సుని నివాస స్థానంగా ఇచ్చారు. అంటే వాళ్ళు మనిషి మనసులోనే ఉంటారు. వాళ్ళకి ఆ అవకాశం ఎప్పుడు కలిగితే అప్పుడు రాక్షసుడు విజృంభించి రాక్షసుడు చేయవలసిన పనిని మనుష్యుడే చేస్తాడు. అది మీరు కొంచెం జాగ్రత్తగా పరిశీలనం చేస్తే వాంగ్మయాన్ని, ద్వాపరయుగం పూర్తయ్యేటప్పటికే ఈ పోకడ ప్రారంభమైపోయింది. ఎందుకనంటే అశ్వత్థామ మొట్టమొదట ఇటువంటి దారుణ కృత్యాలన్నీ ప్రారంభం చేశాడు. ద్రోణాచార్యుల వారి పుత్రుడైనప్పటికీ కూడా దుర్యోధనుడి మీద అనురక్తితోటి, పాండవుల మీద నిష్కారణ ద్వేషంతో రాత్రికి రాత్రి ఒక చెట్టు మీద గుడ్లగూబ వచ్చి కాకి పిల్లల్ని చంపడం చూసి నిద్రపోతున్నటువంటి ఉపపాండవులందరినీ సంహరించాడు, దృష్టద్యుమ్నుడిని సంహరించాడు. శిబిరాన్నంతటినీ చిన్నాభిన్నం చేసేసి ఏనుగుల్ని గుర్రాల్ని వాటన్నింటినీ కూడా, అవి యుద్ధంలో లేవు, కట్టుకొయ్యలకున్న వాటన్నింటినీ చంపేసి తీరా వచ్చేస్తున్నాడు అర్జునుడు అనేటప్పటికీ పారిపోయాడు. అంటే ఎదురు నిలబడి యుద్ధం చేయలేదు, పారిపోయాడు. అంటే అప్పటినుంచే ఈ కలిపురుషుని యొక్క లక్షణ ప్రవేశం యుగ సంధిలోనే ఉంది. ద్వాపరయుగం పరిసమాప్తమై కలియుగం ప్రారంభం అవుతుంది అనగానే కలిపురుషుని యొక్క విజృంభణం ఆ రీతిగా మొదలైపోయింది. కాబట్టి ఇప్పుడు మనుష్యుల మనస్సుల్లో ఉన్న రాక్షసుణ్ణి తరిమివేయాలి అంటే ఎంతమంది మనుషుల్ని మీరు చంపేస్తారు? మనిషి ఒకనాడు తప్పు చెయ్యొచ్చు, కానీ తప్పు చేశాడన్నంత మాత్రం చేత ఆయన ఇక మంచి చెయ్యడని మీరు నిర్ధారించలేరు. ఆయన ఋషి కావచ్చు, మీరు చెప్పలేరు. ఆయన ఎందు కించిత్ దోషం ఉండవచ్చు, కానీ అంతకన్నా చాలా విశేషమైనటువంటి భక్తి జ్ఞానములు ఉండవచ్చు.
అది ఒకనాడు ఆయనకి అకస్మాత్తుగా వైరాగ్యం కలిగి ఆయన ఎంత తీవ్ర స్థితినైనా పొందొచ్చు, మనం చెప్పలేము. అటువంటప్పుడు మనిషి శిరస్సుని ఉత్తరించడం ఎట్లా సాధ్యమవుతుంది? ఎంతమందిని చంపుతారు? వాళ్ళకి మారే అవకాశం ఎట్లా ఉంటుంది? అందుకని మనుష్యుల మనసులలో ఉన్న రాక్షసులను తరిమి కొట్టాలి. వాళ్ళ మనసులలో ఉన్న రాక్షసులు దేని చేత వెళ్ళిపోతారు అంటే బోధ చేత. మంచి మాటలను చెప్పాలి. అవి దేశకాలముల యందు ఇప్పుడు ఉపయుక్తము కావు అన్న మాట అన్వయం కాదు. అన్వయం కాకుండా శంకరాచార్యుల వారు చెప్పినటువంటి స్తోత్రాలు, శంకరాచార్యుల వారు చెప్పిన మాటలు ఒకసారి రోజు పరిశీలించడం అలవాటైందనుకోండి, రోజు చదువుతూ ఉంటే అది చాలు. దాని చేత ఏమవుతుంది అంటే మనసులో రాక్షసులు కూర్చునే అవకాశం ఇంకా ఉండదు, వాళ్ళు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన ఉత్తర క్షణంలో ఆయన సత్పురుషుడిగా పుణ్యకర్మలు మాత్రమే చేస్తూ పాపకర్మల యందు అనురక్తి లేకుండా దాని నుంచి దూరం అయిపోతాడు. అందుకని ఇప్పుడు బోధ చెయ్యడం కోసమని శంకరాచార్యుల వారి రూపంలో వచ్చినవాడు సాక్షాత్ పరమశివుడే. ఇప్పుడు ఆయన దేనికి విరుగుడయ్యారు? కలిఘ్నాయ నమః. కలిపురుషుడు దేని చేత పాడు చేస్తాడో దాన్ని నివారించడానికి శంకరాచార్యుల వారి అవతారం వచ్చింది. అంటే ఎవరు శంకరుల యొక్క పాదములు పట్టుకుంటున్నారో వాళ్ళని కలిపురుషుడు ఏమీ చేయడు. కలిపురుషుడు ఏమీ చెయ్యడు అన్న మాట అన్వయం అవగానే ఆయన ఉద్ధరణ పొందాడు అని గుర్తు. ఇప్పుడు వర్షం పడుతోందనుకోండి, మీరు గొడుగు వేసుకున్నారు, మీకేమిటి బాధ? బయట ఎండగా ఉంది, మీరు టోపీ పెట్టుకున్నారు, ఏమిటి బాధ? అంటే ఏ ఇబ్బంది మీకు ఉంటే దాని నుంచి మీరు వినిర్ముక్తం అవ్వడానికి ఏ విధంగా అయితే రక్షణ ఆచ్ఛాదన ధరిస్తారో అట్లా కలియుగంలో ఆచ్ఛాదన ఏది అంటే శంకరాచార్యుల వారి యొక్క పాదపద్మములే. ఆయన యొక్క పాదములను ఆశ్రయించినటువంటి వారికి కలిపురుషుడి బాధ ఉండదు. ఎందుకనంటే ఆయన ఆ పాపానురక్తిని తీసేస్తాడు. తీసేసి వద్దు మనకి, మనం హాయిగా ప్రశాంతంగా చక్కగా సంతోషంగా సుఖంగా బ్రతుకుదాం. అది ఎంత గొప్పగానైనా అనిపించవచ్చుగాక, అది మనకి ఎంతో గౌరవంగానైనా అనిపించవచ్చుగాక, కానీ ఇస్తున్నాను అన్న అనుమానం వస్తే నాకు అది వద్దు అనేటటువంటి స్థితి మనకే ఆయన కల్పిస్తారు. కల్పించినప్పుడు ఇక మళ్ళీ జారే అవకాశం ఉండదు, చ్యుతిని పొందడు. అదిగో అటువంటి స్థితిని ఇవ్వడంలో ఆయన గొప్ప అనుగ్రహాన్ని వర్షించారు. అందుకే నిజానికి ఈ ప్రతిజ్ఞ చేసినవాడు ఎవరు అంటే కృష్ణ పరమాత్మ చేశాడు.
పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అన్నాడు. నేను ధర్మాన్ని స్థాపించడం కోసమని వస్తున్నాను అన్నాడు. ధర్మాన్ని స్థాపించడం కోసం వస్తున్నానని ద్వాపరయుగంలో కృష్ణ పరమాత్మ ప్రతిజ్ఞ చేసినప్పటికీ కలియుగంలో ఒక రాముడిగానో కృష్ణుడుగానో వచ్చి ఆయుధాలు పట్టుకుని సంహరించే అవకాశం లేనప్పుడు పరమశివుడు శంకరాచార్యుల వారిగా వచ్చి బోధ ద్వారా రాక్షసుల్ని తరిమికొట్టారు. అంటే ఇప్పుడు కృష్ణుడికి శంకరుడికి ఏమైనా తేడా ఉందా? శంకరుడు వేరైతే అది కృష్ణుడు చేసిన ప్రతిజ్ఞ, అది ఎలా నెరవేరాలో ఆయన చూసుకోవాలి. ఆయన చేసేశాడు మరి ప్రతిజ్ఞ. ఇప్పుడు కలియుగంలో ఏం చేయాలో ఆయన ఆలోచించుకోవాలి, నాకేం అవసరం అంటాడు. కృష్ణుడు ఒకటి శివుడు ఒకటి కాదు. కృష్ణుడు శివుడు అని రెండు పేర్లతో వ్యవహరింపబడుతున్న ఒక పరబ్రహ్మం కృష్ణుడుగా చేసిన ప్రతిజ్ఞని శివుడిగా నెరవేర్చింది. అందుకని శివుడు శంకరాచార్యుల వారిగా వచ్చి లోకాన్నంతటినీ కూడా ఉద్ధరించాడు. పైగా ఈ కలిఘ్నాయ నమః అన్న నామాన్ని మీరు కొంచెం లోతుగా పరిశీలనం చేస్తే కలి ప్రమాదకరంగా ప్రవర్తించడం అన్న మాట ఎక్కడొస్తుంది అంటే సనాతన ధర్మాన్నే బోధ చేస్తున్నట్లు, వేద విరుద్ధమైనటువంటి విషయాలు ఏమీ తాను చెప్పడానికి సిద్ధంగా లేను అన్నట్లు, తాను శాస్త్రమునకే కట్టుబడినట్లు, తను మాట్లాడేది ఏదైనా కూడా భగవంతుడు చెప్పిన దానికి వ్యతిరేకంగా చెప్పట్లేదు అన్నట్లుగా ఉంటూ చెప్పేదంతా మాత్రం తన సొంత అభిప్రాయాలు, వేద విరుద్ధమైనటువంటి మాటలు, శాస్త్ర విరుద్ధమైన మాటలు, ఎవరి మనసుకి నచ్చినట్లు వారు ప్రవర్తించడానికి అవకాశం ఇచ్చే మాటలు మాట్లాడారనుకోండి, మీరేమనుకుంటారు? అప్పుడు ఆ మాట్లాడుతున్న తీరుని బట్టి ఓహో ఈయన శాస్త్రానికి కట్టుబడ్డారు, వేదానికి కట్టుబడ్డారు, ఈయన చెప్పింది ప్రమాణమేనన్నమాట. ఎందుకంటే ఈయన శాస్త్రంలోంచి చెప్తున్నారు తప్ప ఈయన సొంత అభిప్రాయం కాదని అనుకుంటారు. అప్పుడు దాన్ని అనుసరించారనుకోండి, ఎంత ప్రమాదం! ఆయన శాస్త్రమునకు కట్టుబడి చెప్పట్లా, ఆయన వేదమునకు కట్టుబడి చెప్పట్లా. చెప్పనప్పుడు ఆయన చెప్తున్నది నిజానికి మీకు ఉద్ధరణ హేతువు కాదు. కానీ అది మీరు గుర్తుపట్టడం ఒక జీవితంలో జరగచ్చు, జరగకపోవచ్చు. మీరు గుర్తుపట్టేటప్పటికే అప్పటికే మీరు వెళ్ళకూడని మార్గంలో చాలా దోషాలు చేసేసి ఉండవచ్చు. అన్నిటికన్నా పెద్ద ప్రమాదం ఏమిటంటే వేదమును అంగీకరిస్తున్నాం, శాస్త్రాన్ని అంగీకరిస్తున్నామని చెప్తూనే వేద విరుద్ధంగా శాస్త్ర విరుద్ధంగా మాట్లాడేవాళ్ళు ఉండడం.
అది మరీ ప్రమాదకరమైన విషయం. అప్పుడు వారిని నిగ్రహించాలంటే అదొక్క శంకరాచార్యుల వారికి చెల్లింది. ఆయన దేశం నలుచెరగులా పాదచారి అయి పర్యటించి అట్లా ప్రబోధం చేస్తున్న వాళ్ళందరినీ కూడా ప్రేమతో బుజ్జగించి వాళ్ళ వాదనలో ఉన్నటువంటి దోషాన్ని ఎత్తి చూపించి అట్లా ప్రవర్తించకుండా దిద్ది అందరినీ వైదిక మార్గం వైపుకి ప్రయాణింపచేశారు. అంటే అసలు నిజంగా కలిపురుష దోషాన్ని దిద్దడం అన్నది అక్కడ చాలా గంభీరమైన విషయం. దాన్ని శంకరాచార్యుల వారు సాధించారు. అందుకే శంకరాచార్యుల వారి విషయంలో ఈ కలిఘ్నాయ నమః అన్నది అంత ప్రధానమైనటువంటి విషయం అయిపోయింది. అన్నిటికన్నా ధర్మాన్ని ప్రచారం చేయకపోతే, ధర్మాన్ని పట్టుకోకపోతే అప్పుడు అసలు దానికి ఏ విధమైనటువంటి ఉపయోగం లేదు. ఎందుకనంటే ధర్మ ప్రబోధము, ధర్మాచరణ ఈ రెండే అత్యంత ప్రధానమైనటువంటి విషయాలు. అయినప్పుడు శంకరాచార్యుల వారి అవతారంలో ఈ ధర్మ ప్రచారం ఎంత గొప్పగా చేసి దేశాన్నంతటినీ ఒక్కత్రాటి మీద నడిపించారు అన్నది పరిశీలనం చేస్తే ఆయనకి కలిఘ్నాయ నమః అన్న నామం అన్వయమైనంతగా ఎవ్వరికీ ఇక అన్వయం కాదు. అంతటి మహాపురుషులు శంకర భగవత్పాదులు. కాబట్టి అథవా మనకు అర్థమయ్యే విషయం ఏమిటంటే శంకరాచార్యుల వారి చిత్రపటం లేని ఇల్లు ఉండకూడదు. నిజానికి శంకరాచార్యుల వారికి నమస్కారం చెయ్యకుండా, శంకరాచార్యుల వారి పుస్తకాలు నాలుగు కూడా ఇంట్లో లేకుండా, పిల్లలతో శంకరాచార్యుల వారి గురించి మాట్లాడకుండా, శంకరుల స్తోత్రాలు చేయకుండా, వారు చెప్పిన మాటలు చదువుకోకుండా, ప్రవర్తించకుండా ఉండగలిగితే, శంకరుల్ని గురువుగా అంగీకరించి అధమపక్షం ఆయన పాదములకు నమస్కరించగలిగితే కలిపురుషుని యొక్క ఉద్ధతి వలన మనం పాడయ్యే అగత్యం ఉండదు. కాబట్టి కలిఘ్నాయ నమః. మంగళాశాసనపరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.